వైసీపీ పాలనలో విద్యా ప్రమాణాలు పడిపోయాయని ప్రభుత్వ చీఫ్ విప్ GV ఆంజనేయులు అన్నారు. మంత్రి లోకేష్ తెచ్చిన సంస్కరణల వల్లే ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి ఫలితాల్లో విద్యార్థులు మంచి మార్కులు సాధించారని తెలిపారు. పల్నాడు జిల్లాలో 10వ తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమాన్ని నరసరావుపేటలోని టౌన్ హాల్లో నిర్వహించారు. ప్రతిభావంతులకు జీవీ ఆంజనేయులు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నగదు ప్రోత్సాహకాలను ప్రకటించారు. పావని చంద్రిక, షేక్ సమీరాలకు 1,00,000, ప్రతిపాటి అమూల్యకు 50,000 రూపాయలను జూలకంటి బ్రహ్మారెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు.
రాష్ట్రం మొత్తం ఈసారి 10th మంచి ఫలితాలు సాధించారు. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుండి సంస్కరణలు ప్రారంభమైనాయి. గతంలో స్కూల్స్ మెర్జింగ్ అని చెప్పేసి కొన్ని బళ్ళు మూసేపించారు. జీవో 117 తీసుకొచ్చి అలా పనికి మాలినటువంటి జీవో, గత వైసీపీ ప్రభుత్వం తెచ్చినటువంటి పనికి మాలిన జీవోని రద్దు చేసి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టినటువంటి నారా లోకేష్ గారు స్కూల్ మెర్జింగ్లు ఎత్తిపడేసి ఈరోజు మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు. మన నారా లోకేష్ గారు మంచి సంస్కరణలు తీసుకొస్తూ మంచి విద్యా విధానాన్ని తీసుకొస్తున్నటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మార్కులతో పాటు మంచి సంస్కృతి సాంప్రదాయాలు, మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందించడమే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.